Hi everyone, welcome to Shailu World. ఇవాళ అయితే నాకు వాయిస్ ఓవర్ ఇవ్వాలనిపించట్లేదండి. ఎందుకంటే వాయిస్ ఓవర్ ఇస్తుంటే ఈ bendakaya charu చూస్తుంటే నాకు తినాలనిపిస్తుంది. ఆల్రెడీ తినేసాను, అయినా కూడా నాకు ఇది చూస్తుంటే మళ్ళీ తినాలనిపిస్తుంది. అంత టేస్ట్గా ఉందండి ఈ bendakaya charu. దీన్ని bendakaya charu లేదంటే బెండకాయ దబ్బుడం అని కూడా అంటారండి. చాలా బాగుంటుంది, టేస్ట్ మాత్రం వావ్ అనిపిస్తుంది, అంత బాగుంటుంది నిజంగా. టేస్ట్ మాత్రం అద్దరిపోతుంది. ఎలా చేయాలో చూసేద్దాము. క్లీన్ చేసుకున్న బెండకాయలు అయితే తీసుకోవాలి. అదేవిధంగా ఒక ఉల్లిపాయ తీసుకోవాలి. నానబెట్టుకున్న చింతపండు తీసుకోవాలి. మెయిన్ ఇంగ్రీడియంట్స్ అయితే చూపిస్తున్నాను నేను. నానబెట్టిన చింతపండు అండి. అదేవిధంగా శనగపిండి ఒక రెండు టేబుల్ స్పూన్లు తీసుకోవాలి. ఇప్పుడు బెండకాయలని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. అంటే మీకు ఎలా నచ్చితే అలా కట్ చేసుకోవచ్చు. నేను ఈ బెండకాయలో రెండు భాగాలుగా అయితే చేశాను. కొంచెం పొడవుగానే కట్ చేసుకున్నాను. ఈ బెండకాయలు కట్ చేసుకునేటప్పుడు పుచ్చులు చూసుకోవాలండి. లోపల పుచ్చులు ఉన్నాయా లేవా అని చూసుకుంటూ కట్ చేసుకోవాలి జాగ్రత్తగా. చూసారు కదా, నేనైతే ఈ సైజులో అయితే కట్ చేసుకున్నాను. మీకు నచ్చినట్టుగా కూడా కట్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఉల్లిపాయ కట్ చేసుకోవాలి. ఈ ఉల్లిపాయ పొడవుగా కట్ చేసుకోవాలి. ఉల్లిపాయలు పొడవుగా కట్ చేసుకుంటేనే బాగుంటుందండి చారు అనేది. బెండకాయ దబ్బుడం చాలా బాగుంటుంది, అద్దరిపోతుంది టేస్ట్. కట్ చేసిన ఉల్లిపాయలను కూడా ప్లేట్లో పెట్టుకోవాలి. ఇప్పుడు నానబెట్టుకున్న చింతపండును కూడా రసం తీసి పక్కకు పెట్టుకోవాలండి. ఇప్పుడు శనగపిండిలో కొద్దిగా వాటర్ పోసుకొని పలుచగా తడిపి పెట్టుకోవాలి. ఇలా తడిపి ఉంచుకోవడం వల్ల చారులో వేస్తే ఉండలుగా కట్టకుండా ఉంటుంది. డైరెక్ట్గా శనగపిండి వేస్తే ఉండలు కడుతుంది కాబట్టి ఇలా వాటర్లో కలిపి పెట్టుకోవాలి. ఇవి మెయిన్ ఇంగ్రీడియంట్స్ అండి బెండకాయ చారుకి. ఇక ప్రాసెస్ చూసేద్దాము. స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాయిన తర్వాత ఇందులో పోపు దినుసులు వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఫ్రై అవుతున్నప్పుడు ఒక రెండు మూడు పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకోవాలి. అదేవిధంగా ఎండుమిర్చి కూడా వేసుకోవాలి, ఒక రెండు మూడు కట్ చేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అవుతుండగా ముందుగానే కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. వేసుకొని వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు అనేవి కాస్త మెత్తబడాలి. చూసారు కదా, ఈ విధంగా మెత్తబడాలి ఉల్లిపాయలు. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. కొద్దిగా వేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా రెడ్ చిల్లీ పౌడర్ కూడా వేసుకోవాలి. మీరు ఎంత స్పైసీ తింటారో దాన్ని బట్టి వేసుకోండి. నేనైతే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయితే వేసుకున్నాను. ఇలా వేసుకొని ఫ్రై చేసిన తర్వాత కొద్దిగా ధనియా పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు బెండకాయ పీసెస్ వేసుకొని కలుపుకోవాలి. ఈ పోపు మొత్తం బెండకాయలకు పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ అనేది నేను కల్లుప్పు వేసుకున్నాను, మీకు ఇష్టమున్నది వేసుకోండి. ఇలా వేసుకొని కలుపుకోవాలి. కలిపిన తర్వాత దీనిపైన మూత పెట్టి ఒక రెండు నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో మూత పెడుతూ తీస్తూ మగ్గనిచ్చుకోవాలండి. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇలా రెండు నిమిషాల పాటు ఫ్రై చేసిన తర్వాత బెండకాయలని ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు రసాన్ని వేసుకోవాలి. ఇదంతా ఒకసారి కలిపి దీనిపైన మూత పెట్టి ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించుకోవాలి చింతపండు. చూసారు కదా, ఉడికింది చింతపండు రసం. ఒకసారి ఇది కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఈ చింతపులుసుకి తగినంత వాటర్ యాడ్ చేసుకోవాలి. నేనైతే ఒక మూడు గ్లాసుల వాటర్ అయితే యాడ్ చేశాను.
పెద్ద గ్లాస్తో మూడు గ్లాసులు తీసుకున్నాను. ఇలా ఒకసారి కలిపి దీనిపైన మూత పెట్టి మరిగించుకోవాలి. చింతపులుసు ఒక రెండు నిమిషాలు అయితే మరిగించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి కలపాలి. ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని సరిపోకపోతే యాడ్ చేసుకోండి. నేనైతే కొద్దిగా యాడ్ చేశాను. అదేవిధంగా ముందుగా తడిపి పెట్టుకున్న శనగపిండి వేసుకొని కలుపుకోవాలి. ఉండలు కట్టకుండా కలుపుతూ ఉండాలి. ఈ శనగపిండి వేయడం వల్ల ఉడుకుతున్నప్పుడు కొద్దిగా చిక్కపడుతుంది పులుసు అనేది. మూత పెట్టి ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి. ఒక నిమిషం తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకోవాలి. చూసారు కదా, పులుసు అనేది ఈ విధంగా ఉండాలండి. రసం మరీ తిక్కుగా ఉండకూడదు, మరీ పలచగా అయితే ఉండకూడదు. bendakaya charu ఈ విధంగా ఉండాలి. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని కలుపుకొని ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి ఈ బెండకాయ పులుసుని. చూసారు కదా, చారు అనేది ఈ విధంగా ఉండాలి. బెండకాయ కూడా బాగా ఉడికిపోయిందండి, పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని తినేయడమే అండి. సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి.